చెప్పినట్లుగా దేవుని సహాయం లేకపోతే వ్యర్థమైపోతారు. వీళ్ళు జ్ఞానులే కానీ, జ్ఞానులని పిలువబడ్డారు కానీ దేవుడు నడిపించకపోతే వీళ్ళు వ్యర్థమైపోయేవాళ్ళు. ఈరోజు నేను చదువుకున్నాను కదా, దేవుడితో నాకు ఎందుకు అవసరం అనుకునే వాళ్ళు ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. నాకు ధనం ఉంది కదా, నాకు డబ్బు ఉంది కదా, నాకు జనం ఉంది కదా అని అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. మనకి ఏదున్నా ఎంతున్నా దేవుడు మనల్ని నడిపించకపోతే మనం వెళ్ళాల్సిన దారికి వెళ్ళలేం. దేవుడు మనల్ని నడిపించకపోతే మనం చేరాల్సిన స్థలానికి చేరలేం. ఎందుకనంటే దేవుని సహాయం లేకుండా ఏ మనిషి జన్మ కూడా ధన్యత కాదు. వీళ్ళెళ్ళి సాక్షాత్తు హేరోదు రాజుతో అంటున్నారు, ఎక్కడ మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించడానికి వచ్చాము, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని హేరోదు రాజుని అడిగారు. వాడు ఆ సంగతి విని, ఆ హేరోదు రాజు ఆ సంగతి విని కలవరపడిపోయి యెరూషలేములో ఉన్నటువంటి వ్యక్తులందరినీ పోగేసి, ఎవరో రాజు పుట్టాడంట, నేనే రాజును అనుకుంటే ఇంకొక రాజు పుట్టాడంట, ఎవరు ఆ రాజు అని తెలియజేసుకోవడానికి చాలా మంది శాస్త్రులని, అనేకులను, ప్రజలను సమకూర్చి ఆ వివరణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు చక్కగా వివరణ చెబుతారు. ఏమనంటే, నిజమేనండి, ఆయన పుడతారు, ఆయన యూదా దేశపు బెత్లెహేములో పుట్టొచ్చు, దానికి సంబంధించినటువంటి వాక్య భాగాలు మన పితరులు ఎప్పుడో చెప్పి ఉన్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి శాస్త్రుల్లో కొంతమంది ఆ రాజుకి చెప్తారు. అయితే నేను చెప్పదలుచుకున్న సంగతి ఏమిటి అంటే, వీళ్ళు జ్ఞానవంతులు అయినా కూడా యేసయ్యను కనుగొనలేకపోయారు. వాళ్ళు ఏ స్థలానికైతే వెళ్ళాలని ప్రయాణం మొదలు పెట్టారో ఆ స్థలానికి వెళ్లకుండా పొరపాటు పడ్డారు, చిక్కులో పడ్డారు, లేకపోతే శత్రువుకి తెలియపరిచారు సమాచారాన్ని. యేసు ప్రభుకి ఎవరు శత్రువులు లేరులే కానీ ఆ కాలంలో శత్రువుగా యేసు ప్రభుని శత్రువుగా ఎంచేవాడు ఈ హేరోదు రాజు. అయితే ఆ మనిషి దగ్గరికి వెళ్ళి, హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి, మాకు ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో చెప్పమంటే ఆయన చెప్పకపోగా ఏమంటాడంటే, ఆయన ఎక్కడ పుట్టాడో 8వ వచనం కాడ చదివితే, 7వ వచనం కాడ నుంచి, ఆ నక్షత్రం కనబడిన కాలం వారి చేత పరిష్కారం తెలుసుకుని, వీడు ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ సమాచారం తెలుసుకున్నాడు కానీ అట్నుంచి ఏ సమాచారం అనేది ఈ జ్ఞానులకు చెప్పల. మీరు వెళ్ళి ఆ శిశువును విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెమ్మని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు ఆ రాజు మాట విని బయలుదేరి పోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు ఆయన నక్షత్రమును, ఆయన నచ్చదు ఆ సంగతి.